Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, సుజల గంటి గారు రాసిన మనసా ఎటులోర్తునో నవల 7వ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, మానస డైరీ చదువుతున్న రవళికి మానసకి మనోహర్కి పరిచయం, వారిద్దరి మధ్య సంగీతం గురించిన చర్చ, ఇలాంటి విషయాలన్నీ తెలుస్తాయి. మానస మనోహర్ ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులైనట్లుగా ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు వాళ్ళిద్దరూ ఒకరినొకళ్ళు ఇష్టపడ్డారా, పెళ్లి చేసుకోవాలనుకున్నారా, ఆ విషయాలేవి అందులో ఉండవు. ఎవరి ద్వారా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలా అని ఆలోచిస్తున్న రవళికి మానస స్నేహితురాలు ఆనందలక్ష్మి రాక ఆనందాన్నిస్తుంది. ఎన్నో ఏళ్ల తర్వాత ఆనందలక్ష్మిని కలవడంతో మానస కూడా హుషారుగా ఉంటుంది. అయితే ఆనందలక్ష్మికి కూడా ఈ విషయాలేవి తెలియవు అని చెప్తుంది ఆనందలక్ష్మి. కావాలంటే మానసతో మాట్లాడి తెలుసుకుంటానంటుంది. అసలు ఆనందలక్ష్మి సడన్ గా ఎందుకు మాయమైపోయింది, ఆమె కథ ఏంటి, ఆ వివరాలు అడుగుతుంది మానస. ఆనందలక్ష్మి తన కథ చెప్పడం మొదలు పెడుతుంది. ఆనందలక్ష్మి డిగ్రీలో ఉండగా ఖాదర్ అనే ముస్లిం యువకుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకోవడం, వారిద్దరి మధ్య ఖాదర్ తల్లి రాకతో గొడవలు, ఇవన్నీ చెప్తూ ఉంటుంది. ఒకసారి ఖాదర్ ఆనందలక్ష్మిని కొడతాడు. అంతేకాకుండా ఖాదర్ తల్లి పెట్టే బాధలు భరించలేక ఆనందలక్ష్మి వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తుంది తన తప్పు తెలుసుకొని. ఆనందలక్ష్మి వాళ్ళ అన్నయ్య చెప్పిన విషయాలు విని షాక్ అవుతుంది. ఇక్కడ వరకైతే విన్నాం కదండి. అసలు ఆనందలక్ష్మి వాళ్ళ అన్నయ్య ఏం చెప్పాడో, తన కథ ఏంటో ఈ భాగంలో తెలుసుకుందాం రండి. నేను చేసిన తప్పును సరిదిద్దుకుందామన్న ఉద్దేశంతో ఇంటికి ఫోన్ చేశాను. ఫోన్ అన్నయ్య ఎత్తాడు. అన్నయ్య మాటలు నా గుండెల్లో శూలాలు గుచ్చినట్లుగా అయింది. నేను ఇంట్లోంచి పారిపోయిన సంగతి తెలిసి అమ్మ ఆత్మహత్య చేసుకుందట. అవమానం భరించలేక నాన్న జీవోత్సవంలా ఎవరితో కలవకుండా బ్రతుకుతున్నారట. మేమందరం ఈ మాత్రం బతకాలంటే ఇంకెప్పుడు మాకు ఫోన్ చేయకు అంటూ వార్నింగ్ ఇచ్చాడు. పుట్టింటి ద్వారాలు నాకు శాశ్వతంగా మూయబడ్డాయన్న విషయం తెలిసి బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోయాను. నాకు ఆశ్వాసన కలిగిస్తాడన్న ఆశతో ఖాదర్కు ఈ విషయం చెప్పాను. ఎప్పటికైనా నా వాళ్ళు నా మీద ప్రేమతో వస్తే డబ్బు సహాయం ఉంటుందని ఆశపడ్డట్లున్నాడు. అలాంటప్పుడు నాతో మంచిగా ఉండడం ఉత్తమం కదా. ఇప్పుడు ఆ ఆశ అడియాస అయ్యింది. నేను నిస్సహాయురాలనని తెలిసాక అతనిలోని పైశాచికత్వం బయటపడింది. తన వారి మాటలు విని నన్ను యాతన పెట్టడం మొదలుపెట్టాడు. నన్ను ప్రేమించాడని భ్రమపడ్డ నాకు ఈ శాస్తి అవ్వవలసిందే అనుకున్నాను. నేను మతం మారకపోతే నన్ను వదిలేసి వాళ్ళ బంధువుల అమ్మాయిని చేసుకుంటానని బెదిరించాడు. వాళ్ళ పిన్ని కూతుర్ని చేసుకుంటే వాళ్ళ పిన్ని 4 ఎకరాల పొలం ఇస్తానందట. ఆ పిన్ని కూడా అదేం మనిషి, ఇంకో ఆడపిల్ల కాపురం కూల్చి తన పిల్ల కాపురం అనే సౌధాన్ని కట్టాలన్న ఆమె కోరికను ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు.
తన కూతురికి వెతికితే ఖాదర్ కన్నా మంచి మొగుడు దొరకడా? అయినా మనుషులకు ఇంకొకరి జీవితాన్ని, ఆనందాన్ని ధ్వంసం చేసి తాము ఆనందపడటం మనిషిలోని పైశాచికత్వానికి తార్కాణం కాక మరేమిటి? ఏటికి ఎదురీది కష్టాలను కొని తెచ్చుకోవడం కన్నా నేనున్న దారిని సుగమం చేసుకుంటూ నా ప్రవాహపు ఒరవడిని దారి మళ్లించడమే సమంజసం అనిపించింది. ఒంటరిగా వాళ్లతో పోరాడుతూ నా హక్కులు అంటూ వాళ్ల ముందు నేను అరిచి గీపెట్టినా చెవిటివాళ్ల ముందు శంఖనాదంలా అవుతుందన్న విషయం నాకు తెలుసు. కొన్ని రోజులు నాలో సంఘర్షణ. ఒంటరిగా ఈ సమాజంలో మనగలనా? రాబందులు నన్ను పీక్కు తింటాయేమో అన్న భయం నాలో. అలా అని ఆ నరరూప రాక్షసుల మధ్య కూడా ఉండలేనన్నది నాకు తెలుసు. మొదటిసారిగా నేను ఒంటరినన్న భావన నాలో చోటు చేసుకుంది. నా తొందరతనం నన్ను ఇక్కట్ల పాలు చేసిందన్న భావన, జీవితంలో మొదటిసారి నేను తప్పు చేశానన్న భావన. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇంకా ఖాదర్తో నా జీవితం బాగుండడం అన్నది కల్లా అన్నది స్పష్టంగా తెలిసిపోయింది. నా దారి నేను చూసుకోవాలి. పిరికి దానిలా గోదారి అని అనుకోలేదు నేను. ఒక అర్ధరాత్రి ఖాదర్తో చెప్పకుండా కరిగిపోగా మిగిలిన నా నగలు, నా బట్టలు తీసుకొని ఈ విశాల ప్రపంచంలోనికి ఒంటరిగా అడుగుపెట్టాను. ఆ ఊళ్ళో ఉండడం ఇష్టం లేక వేరే ఊరికి ప్రయాణం అయ్యాను. నా ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో కష్టాలు, ఎన్నో మజిలీలు. ఇంటి నుంచి బయటపడ్డ నాకు నేను గర్భవతినని తెలిసింది. ఈ గర్భం ఉంచుకోవాలా లేదా అన్న మీమాంస. ఒంటరిగా ఈ బిడ్డను కని నేను పెంచగలనా? ఈ బిడ్డ తండ్రి ఎవరు అని సమాజం వేసే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం ఉందా? అన్ని ఆలోచనలు చూసి చూసి నా మనసు భ్రూణహత్యకు ఒప్పుకోలేదు. నా గర్భంలో ఊపిరి పోసుకోవడంలో తన ప్రమేయం ఏమీ లేని ఆ బిడ్డను చంపే హక్కు నాకెవరిచ్చారు? అందుకే బిడ్డను కనడానికి నిర్ణయించుకున్నాను. ఒక క్రిస్టియన్ మిషనరీ నడుపుతున్న హాస్పిటల్లో ఒక మారుమూల గ్రామంలో నా బిడ్డకు జన్మనిచ్చాను. నా బిడ్డ ఏ మతానికి చెందుతాడు? తల్లి హిందువు, తండ్రి ముస్లిం. ఊపిరినిచ్చి ఆహ్వానించిన వాళ్ళు క్రిస్టియన్స్. నా బిడ్డ సర్వమత సమానత్వానికి ప్రతీక కావాలి. ఇదే నా సాధన అనుకున్నాను. నా కొడుకు ఆకాశమంత ఎత్తుకు ఎదగాలన్న కోరికతో వాడికి ఆకాష్ అన్న పేరు పెట్టాను. వాణ్ణి కన్నది నేనే అయినా లీగల్గా దత్తత తీసుకుంటే స్కూల్లో చేరినప్పుడు తండ్రి పేరేమిటన్న ప్రశ్న రాదన్న సంగతి తెలిసింది. అందుకే వాణ్ణి దత్తత తీసుకున్నాను. వాడికి నేను కన్న తల్లినన్న విషయం ఎవరికీ తెలీదు. ఇలా చేయడానికి ఇంకో కారణం కూడా ఉంది. నా పెళ్లి గురించిన వివరాలన్నీ బయటకు వస్తాయి. ప్రజలకు వాటికి సమాధానం ఇవ్వాలి. పుట్టినది మగబిడ్డ కాబట్టి ఉత్తరోత్తర ఖాదర్ వాడు నా బిడ్డ అనడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విషయాలన్నీ నువ్వు నా ప్రాణ స్నేహితురాలు కాబట్టి నీకు చెప్పాను. ఆకాష్కి కూడా తెలీదు. అవసరం అనుకున్నప్పుడు అన్ని విషయాలు వాడికి చెప్తాను. ఒక బిడ్డను దత్తత తీసుకొని పెంచుకుంటున్న తల్లిగా నా కొత్త జీవితం ప్రారంభించాను. ఆగిపోయిన చదువును కొనసాగించాను. ఇప్పుడు ఉన్నత పదవిలో స్థిరపడ్డాను. నా కొడుకు డాక్టర్ చదువుతున్నాడు.
ఇది సంక్లిప్తంగా నా కథ అంటూ ముగించింది ఆనంద. ఆనంద కథ విన్న మానస కళ్లల్లో కన్నీళ్లు. ఎన్ని కష్టాల్ని ఒంటరిగా అనుభవించింది. తన వారన్న తోడు లేకుండా అజ్ఞాతంలో ఉండిపోయి మళ్లీ సగర్వంగా సమాజంలోకి అడుగుపెట్టింది. తప్పు చేసి దెబ్బలు తిన్నా ఆ దెబ్బలకు మందు తానే రాసుకుని నిలదొక్కుంది. హ్యాట్స్ ఆఫ్ ఆనంద, నువ్వు నా స్నేహితురాలువని చెప్పుకుందుకు గర్విస్తున్నాను అనుకుంది మానస. మానస కళ్లల్లోని నీళ్లు గుర్తించి, ఏయ్ ఎందుకా కన్నీళ్లు? ఇప్పుడు నేను హాయిగా ఉన్నాను, అన్ని విధాలా సర్వస్వతంత్రురాల్ని. నన్ను చూసి నువ్వు కూడా హాయిగా నవ్వు. నా జీవితం యువతకు ఒక గుణపాఠం కావాలి. ప్రేమ పెళ్లి తప్పని నేనన్ను, కానీ తొందరపాటు పనికిరాదు అంది. ఆంటీ, మిమ్మల్ని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. మీ కథ వింటుంటే థ్రిల్లింగ్గా ఉంది అంది రవళి. ఏంటి, నువ్వు కూడా ప్రేమలో పడ్డావా? పడ్డా పర్వాలేదు, అడుగు జాగ్రత్తగా వెయ్యి. పోండి ఆంటీ, అలాంటిదేమీ లేదు. అన్నట్లు మానస, నీ ప్రేమ సంగతి ఏమైంది? నువ్వు నీ మనోహర్ను పెళ్లి చేసుకున్నావు అనుకున్నాను, కానీ మీ ఆయన్ను చూశాక అలా జరగలేదని తెలిసింది అంది ఆనంద. ఏయ్ నోరు మూసుకో, రవళి ఎదురుగా ఏమిటా మాటలు? అయినా మనోహర్ను నువ్వు చూసినట్లు మాట్లాడుతున్నావు అంది. చెప్పమ్మా, నువ్వెవరినైనా ప్రేమించావా? ఆ మనోహర్ అనే అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అతనికి నీ ప్రేమ తెలుపలేదా? ఏం జరిగిందో చెప్పమ్మా. ఆంటీకున్న అనుమానాలు నాకు కూడా ఉన్నాయి. నీకు శరదృతువులో వెన్నెల రాత్రులంటే ఇష్టమా? చెప్పమ్మా. ఇప్పుడు ఆ ప్రశ్నలు ఎందుకు? నాకు వెన్నెల రాత్రులంటే ఇష్టమని ఎవరు చెప్పారు? ఊరికినే అడిగాను. నువ్వు కవితలు కూడా రాస్తావు, నాకెప్పుడూ చెప్పలేదు ఎందుకు? నా డైరీ చూసావా? చదివావా? అడిగింది మానస. చూశాను అంది రవళి. నాన్నకు తెలుసా అంది రవళి. అది గతం రవళి, మర్చిపోయాను. నాన్నకు తెలీదు. అనుమాన పడతారని కాదు కానీ చెప్పాలనిపించలేదు. మర్చిపోతే మంచిది, నేనెప్పుడో మర్చిపోయాను. అది చిన్నది కాబట్టి దాన్ని కొసురుకున్నావు. నాకు కూడా అసలు విషయం తెలుసుకోవాలనుంది. నాకైనా జరిగిన విషయం చెప్పు మానస అంది ఆనంద. ఆపు ఆనంద, ఇప్పుడు ఆ పాత జ్ఞాపకాల్ని తవ్వడం ద్వారా జరిగే లాభం ఏమిటి? ఇప్పుడున్న ఆనందాన్ని పోగొట్టుకోవడం తప్ప. ఆ విషయాలు నేను ఎప్పుడో సమాధి చేసేశాను. ఇప్పుడు అవి వెలికి తీయడం నాకు ఇష్టం లేదు అంది. పోనీలేండి ఆంటీ, అమ్మకి ఇష్టం లేనట్లుంది. అమ్మను బలవంతం చేయవద్దు. ఇంకేమైనా కబుర్లు చెప్పండి. వాతావరణం చాలా గంభీరంగా అయిపోయింది. హాయిగా నవ్వుకుందుకు ఒక జోక్ చెప్తాను. ఒకసారి ఒక రాజకీయ నాయకుడు సభలో ఉపన్యాసం ఇస్తూ, నా ప్రియమైన ప్రజలారా, ప్రతి మనిషికి అన్ని వస్తువులు దొరకాలి. దానికోసం మీరేమైనా చేయవచ్చు. మీకు ఆకలి వేస్తే హోటల్ని కొల్లగొట్టండి, బట్టలు కావలిస్తే బట్టల దుకాణాన్ని కొల్లగొట్టండి, మీకు ఆ హక్కుంది అంటూ ఉపన్యాసం ముగించి బయటికి వచ్చాక చూస్తే అతని కారు మాయమైంది. జోక్ విని ఇద్దరూ పగలబడి నవ్వారు.
మామయ్య వాసన నీకు కూడా అంటున్నట్లుంది అంది మానస. ఇంకో జోక్ చెప్పు రవళి అంది ఆనంద. మామయ్య అంత బాగా చెప్పలేను కానీ వినండి. ఒక ఇంట్లో అర్ధరాత్రి భర్తను లేపి భార్య, ఇంట్లోకి దొంగొచ్చాడండి, వాడు మీ జేబులు తడుముతున్నాడు అంది. భర్త, ఇందులో నాకు చెప్పేదే ఉంది, నీకు తడవడం అలవాటేగా, అదేదో వాడు నువ్వు కలిసి చూసుకోండి అన్నాడట. ఇంక చాలమ్మా రవళి, భలే జోకులు చెప్పావు, ఇదంతా మీ మామయ్య చలవే అంది ఆనంద. నవ్వు నాలుగు విధాలు చేటు అన్నది పాత సామెత ఆంటీ. మనిషి ఈ వేగంలో పడిపోయి నవ్వును మర్చిపోతున్నాడు. జీవితంలో నవ్వు చాలా అవసరం, మన మూడ్ను సరిచేస్తుంది. హాయిగా మనసారా నవ్వితే మన శ్వాసకోశాలు కూడా శుభ్రపడతాయని మామయ్య చెప్పాడు అంది. నిజమేనమ్మా, మీ మామయ్య చెప్పింది 100 పాళ్ళు నిజం. మనసారా హాయిగా నవ్వగలిగిన వాళ్ళు అదృష్టవంతులు. ఆ నవ్వు లోపిస్తే జీవితం ఎడారిగా మారుతుంది. మోహంలో ఒక చిరునవ్వు ఇచ్చే శాంతి ఏ భోగభాగ్యాలు ఇవ్వలేవు అంది ఆనంద. మర్నాడు కాలేజీకి వెళ్తూ ఆనందను రిక్వెస్ట్ చేసింది రవళి. అసలు విషయం కనుక్కోండి ఆంటీ, అమ్మ నా ఎదుట చెప్పడానికి సంకోచిస్తున్నట్లుగా ఉంది. తప్పకుండానమ్మా, నీకోసం కాకపోయినా నాకు కూడా తెలుసుకోవాలనుంది కాబట్టి ఎలాగోలా తెలుసుకుంటాను అంది. మహీధర్ ఆఫీస్కి, రవళి కాలేజ్కి వెళ్ళిపోయాక తన కోసం ఒక కప్పు కాఫీ, మానసకు కాంప్లాన్ చేసుకొచ్చింది ఆనంద. కుర్చీ మానస దగ్గరకు జరుపుకుంటూ, ఇది తాగి నేను వెళ్ళిపోయాక ఏం జరిగిందో చెప్పు. నిన్ను నీ కూతురు దగ్గర చెప్పడానికి మొహమాట పడ్డావు, నా దగ్గర దాచాల్సిన అవసరం లేదు కదా. మనిద్దరం విడిపోయాక ఇద్దరి జీవితాల్లో చాలా మార్పులొచ్చాయి. నీ గురించి తెలుసుకోవాలని నాకు కూడా కుతూహలంగా ఉంది మానస. జీవితంలో అన్నీ మనం అనుకున్నట్లు జరగవులే. నువ్వు మర్చిపోయానని ఎంత బుకాయించినా మనోహర్ ఎక్కడో నీ మనసు పొరల్లో ఉండే ఉంటాడు. అసలు సంగతి నాకు చెప్పకపోతే నేను ఊరుకోను అంది. మానస కూడా నవ్వుతూ, నీ మొండితనం నాకు తెలుసులే, అలాగే చెప్తాను. రవళికి ఈ విషయాలు తెలియడం అనవసరం అనుకున్నాను. అసలు ఆ డైరీలు ఎందుకు దాచానో నాకు తెలీదు. ఇన్నాళ్ళు అతని గురించి మర్చిపోయాను. మహి చాలా మంచివారు, నా జీవితంలో ఏ లోటు లేదానందా అంటూ కాంప్లాన్ తాగడం మొదలుపెట్టింది. ఇద్దరి మధ్య కాసేపు మౌనం రాజ్యమేలింది. ఆనంద కూడా ఎక్కువ బలవంత పెట్టదలుచుకోలేదు. కాసేపు మంచం మీద తలగడకు జారిగిల పడి కళ్ళు మూసుకుంది మానస. నాకు మనోహర్కు ఉన్న సాన్నిహిత్యం ఇంట్లో ఎవరికీ తెలీదు. మా కలయిక ఇంట్లో ఎవరికైనా తెలుస్తుందేమో అన్న భయం ఉన్నా అతన్ని కలవకుండా ఉండలేకపోయేదాన్ని. మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను చాలా లేటుగా గుర్తించాను. అతనికి నా పట్ల ఎలాంటి భావం ఉందో నాకు తెలీదు. ఎందుకంటే మా మధ్య ఎప్పుడూ కవితలు, రాగాలు, ప్రకృతి ఇవే చోటు చేసుకున్నాయి. ఒకరంటే ఒకరికి ఆకర్షణ ఉండేదనుకుంటాను. అది ప్రేమ అని నా మటుకు నాకు తర్వాత తెలిసింది. గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్లో ఉండగా అతనికి ఒక ప్రేమలేఖ రాశాను. కానీ అతనికి అది అందచేయలేదు.
వీరికి దాన ప్రేమలేఖ రాసి అందజేయకపోవటం ఏమిటి? అందజేస్తే ఏమయ్యేది? అతను రిజెక్ట్ చేస్తాడన్న భయమా? నిన్ను వద్దనడానికి ఎవరూ సాహసించరు. అందరి ప్రేమ కథలు నా కథలాగా అవ్వాలని లేదు కదా అంది ఆనంద. ఉండు, నన్ను పూర్తిగా చెప్పని. మధ్యలో సెలవులకు వచ్చినప్పుడు అతనికి ఇద్దామనుకున్నాను. ఆ సెలవుల్లో అతను ఎందుకో రాలేదు. ఫైనల్ ఎగ్జామ్స్ అయ్యాక ఇవ్వచ్చు అనుకున్నాను, కానీ అది జరగలేదు. కారణం నువ్వు ఖాదర్తో పారిపోవడం, మీ అమ్మగారు ఆత్మహత్య చేసుకున్నారని తెలియడంతో నాలో ఒక విధమైన భయం చోటు చేసుకుంది. నేను కూడా అలా చేస్తే మా అమ్మ ఆత్మహత్య చేసుకుంటుందేమో, నాన్నగారు పరువు పోయిందని కుంగిపోతారేమో. మా వంశంలో ఆడపిల్లలు తక్కువ, అందుకని నన్ను మా ఇంట్లో చాలా అపురూపంగా పెంచారు. అలాంటప్పుడు నేను ప్రేమ అంటూ వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా పారిపోవడం, పెళ్లి చేసుకోవడం చేస్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? అసలు వాళ్ళు నా విషయం తెలిస్తే ఒప్పుకుంటారా అన్న భయం. ఇవన్నీ నా ఉత్తరం పోస్ట్ చేయడానికి కానీ అతనికి ఇవ్వడానికి కానీ ధైర్యం చేయనివ్వలేదు. ఇదిలా ఉంటే మా ఊళ్ళో ఒక అమ్మాయి ఎవరినో ప్రేమించి గర్భవతి అయింది. అతను పెళ్లి చేసుకోనన్నాడని చెరువులో పడి ఆత్మహత్య చేసుకుంది. వాడి పేరు కూడా బయట పెట్టలేదు. ఈ రెండు సంఘటనలు నా మీద చాలా ప్రభావం చూపాయి. నా ప్రేమ పేరు చెప్పి నా వాళ్ళని దూరం చేసుకోవడం కన్నా దాన్ని సమాధి చేసి నా వాళ్ల సుఖం గురించి ఆలోచించి వాళ్ళు చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఉత్తమం అనిపించింది. నువ్వు నన్ను పిరికిదానివని అన్నా సరే. ఆ తర్వాత మనోహర్ సెలవులకు మా ఊరు రాలేదు. వచ్చినా నేను కలవడం జరగలేదు. ఇది నా కథ. పోనీలే, ఒక విధంగా మంచి పనే చేసావు, నాలాగా బురదలో కాలేసి మళ్ళీ బాధపడకుండా. కానీ ఇన్నాళ్ల కాలంలో మనోహర్ ఎప్పుడు జ్ఞాపకం రాలేదా? ఒక విధంగా అవును, ఒక విధంగా కాదు. నా సంసార జీవితంలో ఏమీ లోట్లేదు. మహి నన్ను చూసి ప్రేమించి మా వాళ్లతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయ్యాక మహిని మనస్ఫూర్తిగా ప్రేమించాను. కానీ మంచి పాట విన్నప్పుడు మనోహర్ మదిలో మెదిలేవాడు. కాలం అన్నింటినీ మరుగున పడేస్తుంది అంది మానస. అవునులే, తెలిసి తెలియని వయస్సులో అది ప్రేమో ఆకర్షణో మనకే ఇతమిద్దంగా తెలీదు. అందుకే అన్ని ప్రేమ కథలకు ది ఎండ్లు ఉండవు అంది ఆనంద. సాయంత్రం ఇంటికి వచ్చాక రవళి ఆనంద నుంచి ఎంత తొందరగా అమ్మ గురించిన వివరాలు తెలుస్తాయా అన్న కంగారులో ఉంది. తల్లికి అనుమానం రాకుండా ఉండాలి. ఏ ఆంటీ, అమ్మ మీరు ఇవాళ మీ చిన్ననాటి కబుర్లు చెప్పుకున్నారా అని అడిగింది. ఏ, కాలేజీలో ఉన్న నీ ధ్యాస మా కబుర్ల మీద ఉందా అంది మానస. కాదమ్మా, నీకు తెలుసు కదా నాకెంతమంది ఫ్రెండ్సో, నేను వాళ్లతో ఎంత బాగా ఎంజాయ్ చేస్తానో. నాలాగే నువ్వు కూడా నీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలన్న నా కోరిక ఇన్నాళ్లకు తీరింది. నీకు అసలే ఫ్రెండ్స్ తక్కువ. బహుశా ఆనంద ఆంటీ అంత మంచి ఫ్రెండ్స్ కూడా నీకుండుండరు. ఎప్పుడూ ఇంట్లో పనితో సతమతమవుతావు అంటూ లోపలికి వెళ్ళిపోయింది. రాత్రి దాకా ఆనందకు రవళికి మాట్లాడుకోవడానికి కుదరలేదు. రాత్రి మంచం మీద వాలాక మానస చెప్పిన వివరాలు రవళికి చెప్పింది.
అమ్మకు అసంతృప్తి లేదు కదా, కొంచెం ధైర్యం చేసి ఆ ప్రేమలేఖ ఇచ్చుంటే ఎలా ఉండేదో అంది. పోనీలే రవళి, ఒక విధంగా మానస చేసింది మంచి పనేనేమో అనిపిస్తుంది. ఇప్పుడు తను నష్టపోయింది ఏమీ లేదు కదా. అది కాదా ఆంటీ, ఒక్కసారి ఆ మనోహర్ అంకుల్ అమ్మని కలిసేటట్లు చేస్తే బాగుంటుందేమో. వాళ్ళిద్దరూ ఆ చెరువు గట్టు, వెన్నెల రాత్రి, వాళ్ళ పాటల ప్రపంచం, ఇవన్నీ చివరి రోజుల్లో అమ్మకు ఆనందాన్ని మిగులు చేస్తాయేమో అని నా ఉద్దేశం. నా తల్లి తీరని కోరికతో ఈ లోకం విడవకూడదు. ఆఖరికి అమ్మ సంతోషం కోసం ఈ క్షణం నేను పెళ్లి చేసుకుందుకు కూడా రెడీ. అమ్మ ఈ 18 ఏళ్లు పంచిన మమత అగణనీయం. అమ్మ ప్రతి క్షణం నా కోసం జీవించింది. అలాంటి అమ్మకి ఏం చేస్తే ఆమె ప్రేమకు సమానం అవుతుందా ఆంటీ అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఆనంద కూడా కళ్ళనీళ్లు తిరిగాయి. ఇంత చిన్న వయసులో తల్లిని పోగొట్టుకుంటున్న రవళి ఎంత దురదృష్టవంతురాలు. తల్లిపోయిన దుఃఖం తనకు అనుభుక్తమే. తన తప్పటడుగు తన తల్లి చావుకు కారణమయ్యింది. ఇక్కడ రవళి తల్లి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది. రవళి లాంటి కూతుర్ని కన్న మానస చాలా అదృష్టవంతురాలు అనుకుంటూ రవళిని దగ్గరికి తీసుకుని కన్నీళ్లు తుడిచి, నువ్వు ఇలా ధైర్యం కోల్పోకూడదురా, your a brave girl అంటూ వీపు నిమిరింది. ఆనంద కౌగిలిలో సేద తీరింది. తల్లి విషయం తెలిసినప్పటి నుంచి వచ్చిన దుఃఖం ఎవరితో పంచుకోవాలో తెలియటం లేదు. ఆప్తుల చావు దగ్గరలో ఉందని తెలిసి పడే బాధ పగవాళ్లకు కూడా వద్దు. చావు అన్నది అనివార్యమైనా ఎప్పుడొస్తుందో తెలియకపోవడం వేరు, అది పొంచి ఉందన్న విషయం తెలిసి ఆ క్షోభ అనుభవించడం వేరు. ఎంతో పెద్దవాళ్లకే ఇలాంటి విషయాల్లో ఆత్మ సంయమనం చాలా కష్టతరం. అలాంటిది 18 ఏళ్ల రవళికి నిజంగా పరీక్షే. కొంచెం సేపట్లోనే తనను తాను కంట్రోల్ చేసుకుంది. నువ్వు నీ పనిలో విజయం సాధించాలని కోరుకుంటున్నాను. నేను రేపు వెళ్ళిపోతున్నాను. అమ్మని జాగ్రత్తగా చూసుకో. నేను వీలైనప్పుడు వస్తూ ఉంటాను, ఫోన్ కూడా చేస్తూ ఉంటాను అంటూ నిద్రకు ఉపక్రమించింది. ఆనంద వెళ్ళిపోయాక 2 రోజుల దాకా తల్లి కూతుళ్లకు ఎలాగో అనిపించింది. మానసకు కాళ్లు వాచడంతో ఎక్కువసేపు నిలబడలేకపోతుంది. ఆమెను వారించి రవళి తను లేనప్పుడు మానసకు సహాయంగా పనిమనిషి కూతురిని నియమించాడు మహి. కాలేజీకి వెళ్ళి వస్తుంది కానీ మనసు తల్లి దగ్గరే ఉంటుంది రవళికి. కాలేజీలో అందరూ రవళిలోని మార్పు పసిగట్టారు. ఈ నెల మన క్యాంప్ ఎక్కడ రవళి అని అడిగింది స్వప్న. ఈసారికి నేను లేకుండా మీరు మేనేజ్ చేయండి అంది రవళి. ఏమైంది రవళి, నువ్వు ఇదివరకట్లా ఉండటం లేదు. నువ్వే మా స్ఫూర్తి. నువ్వు చెప్తావని ఊరుకున్నాం. ఈసారి మనం చేయాల్సిన పనులన్నీ లేట్ అయిపోయాయి. వృద్ధాశ్రమానికి వెళ్ళాలి, మెడికల్ క్యాంప్ కూడా ఈ నెలలో కండక్ట్ చేయాలి కదా. మనం సరైన టైంలో వాళ్లకు మందులు అందివ్వకపోతే వాళ్ళ ట్రీట్మెంట్ సరిగా సాగదు కదా.
ఈసారికి నేను లేకుండా మేనేజ్ చేయలేరా? చెయ్యలేమని కాదు, మొదలుపెట్టిందే నువ్వు. లీడర్ లేకుండా సైన్యం ముందుకు సాగదు కదా. నిన్నెప్పుడూ ఇలా చూడలేదు, నీ బాధ మేం పంచుకోలేమా అంది లత. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రణవ్, అస్తమాను రవళే ఉండాలని లేదు కదా, మీరు ఈసారికి మేనేజ్ చేయండి, నేను ఎలాగా ఉన్నాను కదా అన్నాడు. రవళి మూడు అలా ఉండడానికి కారణం తెలుసుకోవాలనున్నా ఇంకా రెట్టించి అడగలేకపోయారు వాళ్ళిద్దరూ. కీర్తన మాత్రం ఊరుకోలేకపోయింది. వాళ్ళిద్దరూ వెళ్లేదాకా ఆగి రవళి చేతి మీద చెయ్యి వేసింది. మా ఇంటికి వెళ్దాం వస్తావా అంది. ఏ కళనుందో తల్లి కోసం ఇంటికి వెళ్లాలనున్నా ఆమె మనసు మార్పు కోరుతుంది. సరే నడు అంటూ బయలుదేరింది. గుమ్మంలోకి అడుగు పెట్టగానే తంబుర నాదం, దానితో పాటు సంగీత లహరి ఒక్కసారిగా వీణులకు ఇంపుగా ఉంది. ఆ ఇంటి వాతావరణంలో ఒక ఆహ్లాదమైన మత్తుంది. మొదటిసారిగా దాన్ని అనుభవించింది రవళి. ఆ సంగీతంలో ఉన్న మాధుర్యమేమిటో ఇప్పుడు అర్థమైంది. గుమ్మంలోనే ఆగిపోయిన రవళిని తట్టి లోపలికి నడు అంది కీర్తన. ఇల్లు కూడా విశాలంగా ఉంది. కింద వంటిల్లు, డైనింగ్ హాల్, పూజగది గాక రెండు గదులు సంగీతానికి కేటాయించబడ్డాయి. కీర్తన తాతగారి కాలంలో కట్టిన ఇల్లు. సంగీత సాధనకు వీలుగా కట్టించుకున్నారాయన. పైన మేడ మీద ఉన్నాయి పడక గదులు. కీర్తన తాత రామశాస్త్రి గారికి ఇద్దరు ఆడపిల్లలే. పెద్దమ్మాయి హంసానంది గాత్రంలోనూ మహతి వీణలోనూ విద్వాంసులు. పెళ్లి తర్వాత మహతి అమెరికా వెళ్ళిపోయింది. అక్కడ మ్యూజిక్ కాలేజీ తెరిచి ఎంతో మందికి సంగీత సరస్వతిని పంచుతుంది. హంసానందిని పెళ్ళయ్యాక ఆమె భర్తకు హైదరాబాద్లోనే ఉద్యోగం కనుక తండ్రితో పాటు ఉందామన్న ఆమె కోరికను కాదనలేదతను. అల్లుడే కొడుకయ్యాడు. తల్లి సంగీత పాఠం చెప్తుంది కాబట్టి తాతగారి దగ్గరకు తీసుకువెళ్ళింది. గదిలోకి కీర్తనతో పాటు అడుగుపెట్టిన కొత్తమ్మాయిని చూసి, రామ్మ, మా కీర్తన స్నేహితురాల్వా అన్నారు. నుదుటిన విభూది పట్టీలు, దాని మధ్య ఉదయిస్తున్న సూర్యుణ్ణి గుర్తు చేస్తున్నట్లుగా కుంకుమ, తెల్లని జరీ పంచ ఉత్తరీయంతో ఆయనను చూడగానే సాక్షాత్తు శివుణ్ణి చూసినట్లుగా భావన కలిగింది రవళికి. నమస్కారం తాతగారు, కీర్తన నేను ఒకటే కాలేజీలో చదువుతున్నాం. కీర్తన చెప్పింది మీరు సంగీత విద్వాంసులని. ఒకసారి మిమ్మల్ని కలవాలని వచ్చాను. నాకు అంతగా సంగీతం గురించిన జ్ఞానం లేదు. అమ్మకు కొంచెం తెలుసు, అమ్మ కవితలు రాసేది అంది రవళి. కూర్చోమ్మా, అందరికీ సంగీతం రావాలని లేదు. అందరూ ఎక్కేవాళ్లే అయితే పల్లకి మోసేవాడెవడన్నట్లు అందరూ పాడేవాళ్లే అయితే వినేవారు కూడా ఉండాలి కదా. వినే అభిరుచి ఉండడం కూడా గొప్పదేనమ్మా అన్నారు. తాతయ్య, రవళికి మీతో సంగీతం గురించి తెలుసుకోవాలనుందట అంది కీర్తన.
సంగీతం గురించి ఏం తెలుసుకోవాలమ్మా చెప్పు అన్నారాయన. కీర్తన సంగీతంలో చాలా మహత్తుంది అంది. సంగీతంతో రోగాలు కూడా నయమవుతాయా తాతగారు? ఇదివరకు రోజుల్లో అయ్యాయన్న ప్రమాణాలున్నాయి. త్యాగరాజు గారు చేశారని చెప్తారు. ఇప్పుడు కూడా మ్యూజిక్ థెరపీ అని మొదలుపెట్టారని విన్నాను. నేను సంగీతజ్ఞుడినే కానీ శాస్త్రజ్ఞుడిగా మారలేదు. అప్పుడప్పుడు ఎక్కడైనా ఇలాంటివి వస్తున్నాయని ఎవరైనా చెప్తే చదువుతాను. వీటి గురించి చెప్పే ముందు నాకు తెలిసిన విషయాలు చెప్తాను. సంగీతం అన్నది సార్వజనీనం. సంగీతానికి భాషతో సంబంధం లేదు. ఒక విధంగా ఇది ప్రసార మాధ్యమం అనవచ్చు. అన్ని శాస్త్రాలకు మూలం వేదం. వేదంలోంచే ఆయుర్వేదం, గణిత శాస్త్రం, జ్యోతిష్యం, సంగీతం అన్నీ పుట్టాయి. మన భారతీయ జీవన విధానం ఒక పవిత్రమైన ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని నిర్దేశించింది. సామవేదం అంతా సంగీతమే. మన శరీరంలో ఉన్న వాత, పిత్త, కఫ దోషాలను సంగీతం ద్వారా పోగొట్టవచ్చని మన ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. పీనస అనబడే పిట్యూటరీ గ్లాండ్ను సంగీతం ఉత్తేజపరిచి ఆ గ్రంథులను స్రవింపజేయడం ద్వారా మన నాడీ వ్యవస్థ ఉత్తేజమవుతుందని, మనలోని రక్త ప్రసరణ కూడా సమంగా జరుగుతుందని అంటారు. సరైన సంగీతం మనకు సేద తీర్చి మనకు రిలాక్స్ అవ్వడానికి తోడ్పడుతుంది. పనిచేస్తున్న సమయంలో చక్కని సంగీతం వింటూ పనిచేస్తే ఆ పని పట్ల మన శక్తి ద్విగుణీకృతం అవుతుంది. చక్కని సంగీతం మనలోని నెగిటివ్ ఆలోచనలు ఏవైతే మనకు బాధ, కోపం కలిగిస్తాయో వాటిని పారదోలుతుంది. ఏదైనా బాధతో ఉన్న మనిషికి సంగీతం ఒక చక్కని ఉపశమనం కలిగిస్తుంది. సంగీతం భక్తుడికి భగవంతునికి అనుసంధానం చేస్తుంది. అందుకే మహాభక్తులు త్యాగరాజు, ముత్తుస్వామి దీక్షితర్, శ్యామాశాస్త్రి, భక్త రామదాసు, పురందరదాసు, అన్నమయ్య సంగీతం ద్వారా భగవంతుని కొలిచి ఆయనలో ఐక్యమయ్యారు. అందుకే అన్నాడు త్యాగరాజు, సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము కలదే మనసా అని. నాకు తెలిసి మ్యూజిక్ థెరపీ ద్వారా రోగాలను నయం చేయడానికి రీసెర్చ్ జరుగుతుంది అన్నారాయన. మనిషికి చావు అనివార్యమా తాతగారు అంది. ఆయన ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. తాతగారు మాట్లాడుతున్నారు కదా అని లోపలికి వెళ్ళి అప్పుడే అక్కడికి వచ్చిన కీర్తన కూడా ఈ మాటతో ఒక్కసారి కంగు తిన్నట్లుగా అయింది. ఆయనేం మాట్లాడకపోవడంతో మళ్ళీ అడిగింది. ఆ మాటతో ఆయన తను కూర్చున్న కుర్చీలోంచి లేచి వచ్చి ఆమె తల మీద చెయ్యి వేసి, ఇప్పుడు సడన్గా ఈ మాట ఎందుకు అడుగుతున్నావమ్మా అన్నారు. ఆయన చేతిని పట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. తల్లి గురించి తెలిసాక చెప్పుకుందుకు ఎవరూ లేక తండ్రిని కష్టపెట్టకూడదని తండ్రి దగ్గర కూడా ఏడవకుండా గుండెల్లో దాచుకున్న ఘనీభవించిన దుఃఖం చల్లగాలి తగిలి వర్షించడం మొదలుపెట్టింది. ఆ ఉధృతం తగ్గేదాకా ఆయన మాట్లాడలేదు. కాసేపటికి తనే తేరుకొని, సారీ అండి, ఏదో అలా వచ్చేసింది అంది. ఈ ప్రశ్న అడిగావంటే నీకు దగ్గరైన వాళ్ళెవరికో ఒంట్లో బాగాలేదని నాకు అర్థమైంది. చెప్పమ్మా, అయినా మెడికల్ సైన్స్ చాలా ప్రగతి సాధించింది కదా అన్నారు.
మెడికల్ సైన్స్ పురోగతి సాధించింది, మ్యూజిక్ రోగాల్ని నయం చేస్తుంది అని ఆర్టికల్స్ రాస్తారు. కానీ ఎవరు రోగాల్ని చావును ఆపలేరండి. ఇదే నాకు తెలిసిన నిజం. నువ్వు చెప్పింది కొంతవరకు నిజం. కానీ ఇదివరకటి కన్నా చావులు తగ్గాయి కదా. సగటు మానవుడి జీవితకాలం పెరిగింది కదమ్మా. అన్ని రోగాలు కాకపోయినా చాలా రోగాలకి మందులు, వ్యాక్సిన్లు కనిపెట్టారు కదా. ఇంకా మ్యూజిక్ థెరపీ ఇంకా రీసెర్చ్ స్టేజ్లో ఉంది. ఆల్జీమర్ లాంటి రోగాలను తగ్గిస్తున్నారని తెలుస్తుంది. క్యాన్సర్ రోగులకు మ్యూజిక్ థెరపీతో బాధ తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారమ్మా అన్నారాయన. కానీ ఇవేవి మా అమ్మను బతికించలేవు కదండి అంటుంటే మళ్ళీ కళ్ళంబడి నీళ్లు ప్రవహించాయి. ఈ మాట విన్న ఆయనకు కూడా కళ్ళు చెమర్చాయి. అందుకా పాపం అలా అడిగింది. ఆ అమ్మాయికి ఏం సమాధానం చెప్పాలి? ఎలా ఓదార్చాలి? పెద్దవాడిగా ఏదో ఒకటి చెప్పాలి. చూడమ్మా, నీకు వచ్చిన పరిస్థితి పగవాళ్లకు కూడా రాకూడదు. తల్లి ఎప్పటికీ తరగని ఆస్తి లాంటిది. కానీ విధి ముందు మనం తలవంచక తప్పదు. జాతస్య మరణం ధ్రువం అన్నారు. పుట్టినవాడు మరణించక తప్పదు. మనిషి అన్నీ సాధించడానికి ప్రయత్నిస్తున్నాడు, సాధిస్తున్నాడు. ఒక పుట్టుక చావు మాత్రం ఆ విధాత చేతిలోనే ఉన్నాయమ్మా. అందుకని నువ్వు అడిగిన ప్రశ్నకు అవును అనక తప్పదు. నీ మనసుకు నా మాటలతోటి నా సంగీతంతోటి సాంత్వన కలగజేయగలనేమో కానీ మీ అమ్మగారికి ఆయుష్ మాత్రం పోసే మంత్రం నా దగ్గర లేదమ్మా. నేను అశక్తుణ్ణి అన్నారాయన. క్లాస్ పూర్తయి హంసానంది కూడా అక్కడికొచ్చింది. విషయం విన్న ఆమె మనసు కూడా కలవరపడింది. కాసేపటికి తనను తాను సంభాళించుకొని, ఇంక నేను వెళ్తాను కీర్తన అంటూ లేచింది. నేను ఇంటిదాకా రానా అని అడిగిన కీర్తనకు, వద్దు నేను వెళ్తాను అంది. ఆమె చేతిలో కొన్ని సీడీలు పెట్టి, మనసు బాగుండనప్పుడు విను, ప్రశాంతంగా ఉంటుంది అంది. ఇన్నాళ్ళు ఇంత బాధను గుండెల్లో ఒక్కదానివే ఎలా మోసవే, మేమెవరం లేమనుకున్నావా? కాదు కీర్తన, మీ అందరికీ తెలిస్తే నాకొచ్చిన కష్టాన్ని మర్చిపోకుండా రోజు మీ మొహాల్లో చూడాలి, మీ జాలి చూపులు ఎదుర్కోవాలి. అది నాకు ఇష్టం లేదు. ప్రణవ్కి తెలుసు కదూ అంది. ఆ ప్రణవ్ ఒక్కడికే తెలుసు, ఆ తర్వాత నీకు. ప్లీజ్ కాలేజీలో ఎవరికీ చెప్పకు అంది. అలాగే, నీ మనసు నొప్పించడం ఎందుకు, నీకు ఇష్టమైనట్లే చేస్తాను. జాగ్రత్తగా ఉండు, అంతకన్నా ఏం చెప్పలేను అంది కీర్తన. ఇదండి మనసా ఎటులోర్తునే నవల 7వ భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.